Hi friends, welcome back to our channel.
ఇప్పుడే వేసావా హోంవర్క్ రాసేస్తున్నా? ఏ రాత్రి రాసినట్టుకున్నావు కదమ్మా, ఉన్నది రాసైతే నీకు ఏమి లేదా హోంవర్క్?
అది రాత్రి అయిపోయింది.
నేను వెళ్తాను అయితే, bye.
Bye.
Oh hi hi first late అయిపోతుంది
మీరు హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends.
ఏంటి నువ్వు ఏంటంటున్నా?
పొద్దున్నే కదా అంటున్నా, అదే లేట్ అయిపోయిందని.
Bye daddy. Daddy bye.
రాత్రి వంకాయ కూర చేశాను ఫ్రెండ్స్. అదే ఇంకా అన్నం కూర ఉండిపోయింది కదా అని అన్నం వేసి పెట్టేసాను. ఇవాళ టిఫిన్ ఏం వండలేదు. చోడిపిండి ఉంది కానీ మైదాపిండి అయిపోయింది.
మైదా పిండి అయిపోయింది, ఏడు గుళ్ళు కూడా అయిపోయింది.
మరి అవి పది రూపాయలే తెప్పించాను అంతే. ఏడు సరుకులు పది రూపాయలు, మైదాపిండి పది రూపాయలతో తెచ్చావు. నిన్న అయిపోయాయి, ఉడకలేదు ఇంకా. ఏ టమాటా వచ్చేస్తున్నా? ఇవాళ బేరేడి అయిపోయింది కదా, బిల్డప్ ఇచ్చేస్తుంది చిన్నాడు.
అబ్బో
మరి అన్ని రోజు ఇంకా బేరేడి అయిపోతాడా?
అబ్బో అయిపోయిందా? నేను అయిపోయినా
ఎటు నిమిషం కూడా ఆగవా నీకోసం?
మన కోసం
అప్పుడు బాగా లేట్ అయిపోయినప్పుడు. బాయ్ మా, బాయ్ ఫ్రెండ్స్,
బాయ్
నాకు ముద్దు. బాయ్ మా,
బాయ్.
bye bye
Bye friends. చెట్టుకు అసలు ఒక్క పువ్వు లేదు అందరికి.
ఓ పువ్వు అన్నా ఉండొచ్చేయమంటేనేమో కోసేటి తల కోసేటి పువ్వులు ఉంటే మాత్రం తల ఎట్టాల్సిందే.
bye.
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 ఇవాళ వాతావరణం మబ్బుగా ఉంది, వర్షం గట్రా పడుతుందో ఏటో మరి. శుభ్రం చుట్టంపులు మూసేసింది. ఈరోజు చిక్కుడుకాయ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. పది రూపాయలు ఇచ్చుకున్నాను ఈ పొద్దున్న. ఇంకా టమాటా వేసి వండుతాను. చింతపండు పులుపు గట్ట వేయను చిక్కుడుకాయ కూరలో. ఫస్ట్ చిక్కుడుకాయలు ఒలిచేస్తాను. చాలా రోజులు అవుతుంది చిక్కుడుకాయ కూర వండి.
ఈరోజు అయితే పిల్లలకి ఏం వండలేదు, ఇంకా అన్నం ఉండిపోయింది, కూర ఉండిపోయింది. రాత్రి ఏమో వంకాయ కూర చేశాను ఫ్రెండ్స్. ఆ వంకాయ కూర ఉండిపోయింది, అన్నం ఉండిపోయింది. వాళ్ళేమో రాత్రి కూర వేసుకుని తినలేదు, పప్పు తోటకూర చేశాను కదా అది వేసుకుని తిన్నారు రాత్రి. కూర అన్నం వేస్ట్గా పడేయడం ఎందుకని ఇంకా అన్నం వేసి తినేయండి అని చెప్పి పంపేసాను అనమాట. ఇంకా అన్నం వేసి పెట్టి పిల్లల్ని స్కూల్కి. చిక్కుడుకాయలు అవుతుంది పూర్తయింది. ఉల్లిపాయలు కోసేస్తాను. పొద్దున్నేమో మబ్బుగా ఉంది, వర్షం వచ్చేస్తుందేమో అనుకున్నాను నేను అసలు. శుభ్రంగా మూసేసింది మేఘాలన్నీ. ఇప్పుడేమో ఎండ చాలా గట్టిగా కాస్తుంది. ఫిబ్రవరి నెలలోనే చాలా గట్టిగా కాస్తున్నాయి ఎండలు. ఇంకో టమాటాకాయ కూడా వేసేస్తున్నాను. చింతపండు పులుపు వేయకుండా టమాటా వేసి వండుతాను. ఇంకా కోయడం అయితే పూర్తయింది. ఉల్లిపాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు. ఈరోజు పచ్చిమిరపకాయలు లేవు ఇంకా. రంగు మారిపోయిన ఉల్లిపాయలు బాగా వేగినాయి.
బాగా మగ్గనివ్వాలి. చిక్కుడుకాయలు టమాటాలు బాగా వేగినాయి. ఇందులోకి రెండు స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేస్తాను ఉప్పు. ఆచి చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా ఉంది ఇందులోనే. చింతపండు వేయలేదు కాబట్టి కొద్దిగా చికెన్ మసాలా వేసాను. టమాటాలు ఎక్కువ వేసాను కదా, బాగుంటుందిలే. అంతే, కూర తాలింపు పెట్టడం పూర్తయింది.
మళ్ళీ దిగిపోయింది చూడు, అత్తమాట దిగిపోతుంది ఇది.
అలాగా ఎన్నిసార్లు అయినా అతికిస్తా జోడు కొనుక్కోమన్నాడు గీర చేసి.
మరి ఏం చేయను,
జో జోడిని తయారు చేయి కొత్తగాను. ఏం చేయనంట, చిక్కుడుకాయ వండాను.
ఏముండవు నువ్వు? ఆకలి వేస్తుంది నాకు. నువ్వేం తిన్నావు?
నేనేం తినలేదు.
మళ్ళీ డిగ్రీ సిటీ. ఏ నేను తెస్తా. అమ్మా నువ్వేం తినలేదా? ఏ
కూర వేసాను కట్టేసాను, కొంచెం గింజ కలుపుకుందా.
గింజ అంత తాగేసావా?
అంత గింజ ఎలా తాగలను ఒకరు దాన్ని.
నిమ్మకాయ పిండుకోలే పోయి మరి.
నిమ్మకాయ గ్యాపం లేదు నాకు, ఉన్నాయి నిమ్మకాయలు.
ఇదేం కూర అన్నావు నువ్వు?
చిక్కుడుకాయ పచ్చిమిరకాయ కూర.
చిక్కుడుకాయ పచ్చిమిరకాయ కూర. చిక్కుడుకాయ పచ్చిమిరకాయ కూర. పిచ్చి మాట్లాడుకో, నేను చూడు ఆలోచించేస్తున్నాను నేను.
నువ్వు చిక్కుడుకాయ కూరలో పచ్చిమిరకాయలు వేయవు కదా, అందుకే వేసాను కావాలని.
ఆహా,
లేదు వేయలేదు అందులో. చిక్కుడుకాయ ఏదో పచ్చిమిరపకాయ ఏదో తెల్లటవని ఏమీ తెలియదు. ఇంకా టమాటా వేసి వండాను, చింతపండు పులుపు గట్రా వేయలేదు కూరలో.
కామెడీ చేయకు నాతో.
నిజమే, బాగుంటుంది టమాటాలు ఎక్కువ వేసి వండు.
చింతపండు అయిపోతే బాగోదు కూర.
తిని చూడు, నీకే తెలుస్తుంది.
అలాగే
సూపర్ ఉంది కూర.
సరిపోయిందా ఉప్పు?
సూపర్ ఉంది కూర, బాగుంది. నూనె అయిపోయాను చిక్కుడుకాయలు మొత్తం.
ఆహా,
ఈరోజు మేమైతే చిక్కుడుకాయ కూరతో భోజనం చేసాం ఫ్రెండ్స్. ఏంటో తగులుకుందే.
చిక్కుడుకాయ చిక్కుడుకాయ ఏమో.
మీరేం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends, చిక్కుడుకాయ కూర ఎలా ఉందో తినాల.
<laughs>